తిరుపతి జిల్లా పుంగనూరు బైపాస్ రోడ్ నందు బుధ మరియు గురువారాలలో జరిగే ఇస్తమా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మున్సిపల్ చైర్మన్ అలీం బాషా, జిల్లా వక్ఫ్ బోర్డు అధ్యక్షుడు అమ్ము, మాజీ మున్సిపల్ చైర్మన్ ఫక్రుద్దీన్ షరీఫ్లు పిలుపునిచ్చారు. ఈ మేరకు వారు మత పెద్దలతో కలిసి ఇస్తమా నిర్వహించే ప్రాంతాన్ని పరిశీలించి ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా అమ్ము మాట్లాడుతూ, పలమనేరు, పుంగనూరు నియోజకవర్గాల ముస్లిం సోదరులు మరియు ముస్లిం యువత హాజరై మత గురువుల బోధనలు వినాలని పిలుపునిచ్చారు. బుధవారం ఉదయం 10 గంటలకు కార్యక్రమం ప్రారంభమై గురువారం రాత్రి 10 గంటలకు ముగుస్తుందని తెలిపారు. హాజరయ్యే వారికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నామని పేర్కొన్నారు.
2 రోజుల పాటు ఏమేమి ప్రోగ్రామ్, ఎక్కడ?
ఇంకోటి, గవర్నమెంట్ తరఫున ఏమి లేదు. రేపు బుధవారం, బేస్తవారం పుంగనూరు, పలమనేరు, మన చుట్టుపక్కల విలేజ్లు కలిపి తబ్లీగ్ ఇస్తిమా ప్రారంభమవుతుంది. ఇది మహమ్మద్ ప్రవక్త బోధనలకి ప్రజలకు అందజేయడానికి మన మత గురువులందరూ పుంగనూరుకు విచ్చేస్తున్నారు. దీనిలోని పుంగనూరు పట్టణ ప్రజలు, యువత పాల్గొని బోధనలు, మత గురువు చేసే బోధనలు విని ప్రజలు ఆచరిస్తారని ఈ ఇస్తిమా సంవత్సరంలో ఒకసారి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. దీని గురించి మన యువతకి బోధనలు అందించి రాబోయే కాలంలో కానీ యువత మంచి మార్గంలో నడవాలనే ఒక ఉద్దేశంతో ప్రవక్త గారు చేసిన బోధనలను మన మత గురువులు ఇక్కడ వినిపిస్తారు. వీళ్ళకి కూడా ఇక్కడ వచ్చే వాళ్ళకి ప్రతి ఒక్క సౌకర్యం కూడా ఇక్కడ పలమనేరు, పుంగనూరు మన కమిటీలు ఏవి ఉన్నాయో అవన్నీ అరేంజ్ చేశారు. భోజనాలు కానీ, వజూకి నీళ్లు కానీ, మన టాయిలెట్స్ కానీ, పార్కింగ్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ సిద్ధం చేసినారు. రేపు తెల్లారిని 10 గంటల ఇంకా బేస్తవారం రాత్రి 10 గంటల వరకు ఇక్కడ మత బోధనలు జరుగుతాయి. ప్రతి ఒక్కరూ పాల్గొని గురువులు చెప్పే బోధనలు విని ఆచరిస్తారని, పాటిస్తారని కోరుకుంటూ, ఇక్కడ ఏమన్నా మనకి ట్రాఫిక్ ప్రాబ్లం ఏమన్నా ఉంటే పోలీసులు కూడా చూసుకుంటారని మనవి చేసుకుంటూ, మీరు ప్రతి ఒక్కరు కూడా రేపు తెల్లారితో 10 గంటలకే ఇక్కడ విచ్చేసి 2 దినాలు ఇక్కడే ఉండి బోధనల్ని విని పాటిస్తారని కోరుకుంటూ మనవి చేసుకుంటున్నాను.